భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో పూసుగుప్ప గ్రామం నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు వరకు నిర్మించిన బీటీ రోడ్డును జిల్లా ఎస్పీ రోహిత్ రాజు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నిషేధిత మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో నివసించే ఆదివాసీలకు విద్య, వైద్యం, రవాణా సౌకర్యం అందించడమే లక్ష్యంగా తాము కృషి చేస్తున్నామని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సరిహద్దు అయిన చర్ల మండలం నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు వరకు బీటీ రోడ్డు నిర్మించామన్నారు. ఆదివాసీలు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారని, సరైన కనీస రోడ్లు లేక చాలా ఇబ్బందులు ఎదురయ్యాయన్నారు. ఆదివాసీల అభివృద్ధి కోసం పోలీసు వ్యవస్థ నిరంతరం పనిచేస్తూనే ఉంటుందని ఎస్పీ రోహిత్ రాజు తెలిపారు.
మనం ఇప్పుడు ఏదైతే లొకేషన్లో ఉన్నామో ఇది తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్. రీసెంట్గా కూడా పూసుగుప్ప విలేజ్ నుంచి ఛత్తీస్గఢ్ బార్డర్ వరకు కూడా one point nine kilometers stretch B T road construction చేయడం జరిగింది. ఇది ఎల్డబ్ల్యూ ఏరియాస్ ఏదైతుందో ఇంటీరియర్ ఏరియాస్ ఆ డెవలప్మెంట్లో భాగంగా ఈ రోడ్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీనికి police force, district special party of Kothagudem, అదేవిధంగా సిఆర్పిఎఫ్ వీళ్ళందరి సహకారంతో twenty four by seven deployment చేసి ఈ ఇంటీరియర్ ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ ఏరియాలో కూడా ఇంత ప్రాపర్గా కూడా రోడ్ లే చేయడం అనేది జరిగింది. దీనివల్ల ఏంటంటే మనకు ఛత్తీస్గఢ్కు తెలంగాణకు రాకపోకలు పెరిగి మావోయిస్ట్ కార్యకలాపాలు ఏవైతున్నాయో అవి తగ్గుముఖం పట్టే ఛాన్స్ ఉంది కాబట్టి దాంట్లో భాగంగా ఇది ప్రయారిటీ బేస్డ్ మనం ఈ రోడ్ అనేది చేయడం జరిగింది. దీనివల్ల బెనిఫిట్ అయ్యే విలేజెస్ పూసుగుప్ప, అదేవిధంగా ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో ఉన్న భీమారం, రాంపూర్ ఈ విలేజెస్ ఏవైతున్నాయో వాళ్ళందరికీ కూడా రాకపోకలు ఈజీగా అవుతాయి. అదేవిధంగా వాళ్ళన్నిటికి కూడా చెర్ల అండ్ భద్రాచలం మెడికల్ ఫెసిలిటీస్కు డిపెండ్ అవుతారు కాబట్టి ఈ రోడ్ అనేది అత్యంత కీలకం. సో దీన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని స్టేట్ ఫండ్స్ తోటి త్రీ క్రోర్స్ తోటి ఈ రోడ్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీనికి కాంట్రాక్టర్స్ అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఫోర్స్ కూడా మంచి కోఆర్డినేషన్ తోటి ఇది as soon as possible complete చేయడం జరిగింది. ఇంతే కాకుండా లైక్ మనకు స్టేట్ ఫండ్స్ అదేవిధంగా సెంట్రల్ ఫండ్స్ వీళ్ళన్నిటిని కూడా మేము కోఆర్డినేట్ చేస్తూ వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఈ ఎల్డబ్ల్యూ ఏరియాలో ఆపరేషన్ చేయూత పేరు మీద సరెండర్ పాలసీస్ కావచ్చు, వాళ్ళకు ఇమీడియట్గా క్యాష్ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా like mobile hospitals two crores తోటి almost like ninety five percent work complete అయింది. సూన్ అది కూడా స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా ట్రైబల్ యూత్ను కూడా నక్సలిజం వైపు ఆకర్షితులు కాకుండా ఉండకుండా వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడము, ఏదన్నా లైక్ కోచింగ్ సెంటర్స్లో కోచింగ్ ఇప్పివ్వడము, స్పోర్ట్స్ రిలేటెడ్ ఫెసిలిటీస్ కూడా మండలాల్లో ఏర్పాటు చేస్తున్నాము చెర్ల అండ్ దుమ్ముగూడెంలో. ఇవి కూడా almost like ninety five to nine nine percent work complete అయింది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అవి కూడా స్టార్ట్ అవుతాయి. ఇంతే కాకుండా ఇంకా ట్రైబల్కి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా లైక్ మినీ రైస్ మిల్స్ వాళ్ళ కోరిక మేరకు మినీ రైస్ మిల్స్ ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది కొన్ని విలేజెస్లో. ఇటువంటి కార్యక్రమాలు పోలీస్ తరఫున, ఎందుకంటే జనరల్గా కూడా ఈ ట్రైబల్ విలేజెస్ ఇంటీరియర్ విలేజెస్కి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తే ఒక గవర్నమెంట్ చూసినట్టు ఉంటుంది. సో ఆ రకంగా మేము ముందుండి ఈ కాజ్వేస్ కావచ్చు, రోడ్స్ అన్ని కూడా ప్రపోజ్ చేసి దగ్గరుండి కూడా ఇవి కన్స్ట్రక్షన్ లో మా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. సో దీనివల్ల ఏంటంటే రాబోయే రోజులలో మనము ఈ ఏరియాలో నక్సలిజం అనే మాట వినకుండా చేయడానికి ఇది ఒక దోహదంగా ఏర్పడుతుంది.
Hi Nellore, please subscribe to N three T V.
J E E Main రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.